హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా SAMARLAKOTA నుంచి PRASAD గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా SAMARLAKOTA నుంచి PRASAD గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ quality కి చెందినటువంటి భీమవరం మెట్టవాటం జాతికి చెందిన పది పిల్లలు, అలాగే వాటికి సంబంధించిన బ్రీడర్స్ అండి, మూడు పెట్టలు, పుంజుని, పది పిల్లల్ని, అలాగే వాటికి చెందిన బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో మూడు పెట్టలు, పుంజు మొత్తంగా కలిపి అమ్మకానికి పెట్టారండి. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాప్ quality చెందినటువంటి మీరు ఈ వీడియోలో చూసినటువంటి పిల్లలు వాటి యొక్క బ్రీడర్స్ అండి. అంటే పెట్టలు ఏవైతే ఆ పెట్టలు మూడు పెట్టలకు సంబంధించినటువంటి, అలాగే ఆ బ్రీడర్ పుంజు యొక్క సంబంధించినటువంటి ఈ పిల్లలు ఉన్నాయో ఈ మొత్తం కూడా టాప్ quality అని చెప్తున్నారు. ఈ పిల్లల యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక నాలుగు నెలల వయసు అని చెప్తున్నారండి. ఈ పిల్లల యొక్క వయసు ఫోర్ మంత్స్గా చెప్తున్నారు ఏజ్ వచ్చేసి. ఇక ఈ పెట్టలు మూడు పెట్టలు ప్లస్ ఒక పుంజు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు, ఇవన్నీ కూడా మొత్తంగా అమ్మకానికి పెట్టారు. వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక స్వయంగా వారే చెప్తామని చెప్పారండి. PRASAD గారే స్వయంగా వీటి యొక్క ధరలు చెప్తామని చెప్పారు. ఎవరైతే కావాలనుకుంటున్నారో వారు ఫోన్ చేసి, అంటే నేనైతే PRASAD గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇవైతే కొద్దిగా మంచి ధరలే ఉంటాయండి, కానీ quality కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి కావాల్సిన వారు మాత్రమే, అంటే వారికి కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ లేకుండా ఎవరైతే కావాలో వారు మాత్రమే ఈ quality ని చూసుకొని నచ్చితే కనుక డైరెక్ట్గా మీరు ఆయనకి ఫోన్ చేస్తే అన్ని విషయాలు, ఆయన ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, అలాగే ధరల గురించి కానివ్వండి, అన్ని విషయాలు కూడా ఆయన ఫోన్లో మీకు చెప్తారండి. కాబట్టి ఆయన కూడా ఇబ్బంది పెట్టకుండా మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వారు మాత్రమే కాల్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. ఒకవేళ మొత్తంగా కనుక అంటే ఈ పది పిల్లలు ప్లస్ పెట్టలు అలాగే బ్రీడర్ని మొత్తం కలిపి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఎక్కువగానే ఇస్తామని చెప్తున్నారు. quality మాత్రం ఈ మంచి quality అని చెప్తున్నారండి. ఈ quality ని మిస్ కావద్దని చెప్తున్నారు. అలాగే ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ SAMARLAKOTA చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే quality ని మనం లైవ్లో చూసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలా అంటే చాలా మోసాలండి. కాబట్టి మీరు వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. ఎందుకంటే మనం చూసిన quality కాకుండా వేరే quality వేస్తే మనకు ఎంత బాధగా ఉంటుందో. అంటే మనం ఈ మధ్యకాలంలో చూసాము ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్, ఇది పెంజెండర్ అండి, గుడివాడ దగ్గర పన్నెండు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పెంజ పెంజెండర్ గ్రామంలో ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్. ఇతను ఓనర్ పేరు ఉస్మాన్ అండి. ఇతను ఈ మధ్యకాలంలో చేసినటువంటి మోసాన్ని కూడా నేను వీడియో రూపంలో చేశాను. కాబట్టి ఎందుకు ఎలా అంటే మనం ఫోటోలో చూపించేవి మనకి వచ్చేవి తేడాగా ఉంటే మనం కట్టిన డబ్బులకి మళ్ళీ తిరిగి రావాలంటే అవ్వదు. కాబట్టి మనం ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దయచేసి మీరు వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. లేదు వీడియో కాల్స్ చేసి అలాగే వాళ్ళ యొక్క quality మీరు డైరెక్ట్ లైవ్లో చూసుకొని అప్పుడు మాత్రమే మీరు డబ్బులు పే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.